మాజీ అధ్యక్షుడు బషర్ అసద్ మద్దతుదారులపై సైనిక చర్య ముగిసిందని సిరియా తాత్కాలిక ప్రభుత్వం ప్రకటించింది. గురువారం లటాకియాలో భద్రతా బలగాలపై అసద్ మద్దతుదారులు దాడి చేయడంతో ఘర్షణ ప్రారంభమైంది. అసద్ తెగకు చెందిన అలవైట్లు ఉండే ప్రాంతాల్లో సున్నీ ముస్లింలు ఊచకోత కోశారు. 1000 మందికి పైగా చనిపోయారు. దీన్ని 13 ఏళ్ల తర్వాత జరిగిన అతిపెద్ద అల్లర్లుగా చెబుతున్నారు. ఘర్షణలపై ఐరాస భద్రతా మండలి అత్యవసర సమావేశం నిర్వహించింది. రక్తపాతం ఆపాలని, దోషుల్ని శిక్షించాలని ఐరాస చీఫ్ గుటెరస్ ఈ హింసపై ఆందోళన వ్యక్తం చేశారు. మరోవైపు సిరియా ఈశాన్య ప్రాంతాన్ని నియంత్రించే కుర్దిష్ బలగాలతో సిరియా ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. తాత్కాలిక అధ్యక్షుడు అహ్మద్ అల్ షరా అమెరికా మద్దతు గల కుర్దిష్ నేత మజ్లోమ్ అబ్ది ఒప్పందంపై సంతకం చేశారు. ఒప్పందం ప్రకారం కుర్దిష్ సైన్యం ఆయుధాలు వదిలి సిరియా ఆర్మీలో విలీనమవుతుంది. సిరియా కుర్దులకు అసద్ హయాంలో నిషేధించబడ్డ తమ భాషా హక్కులు లభిస్తాయి.